Hello guys, welcome to another video. స్కాట్లాండ్లో జరగబోయే W W Clash at the Castle గురించి తెలుసుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డబ్ల్యూడబ్ల్యూఈ క్లాష్ అట్ the క్యాసిల్లో W W E World Heavyweight Championship match Drew McIntyre versus Damian Priest, వీళ్ళిద్దరి మధ్య W W E World Heavyweight Championship match జరగబోతుంది. క్లాష్ అట్ the క్యాసిల్లో స్కాట్లాండ్లో జరగబోతుంది. ఇది మాత్రం చాలా dangerous match, biggest match in Clash at the Castle. ఈ మ్యాచ్ వీళ్ళిద్దరి మధ్యలో మంచిగానే జరుగుతుంది, కానీ మధ్యలో సీఎం పంక్ వస్తే ఏం చెప్పలేము. ఈ మ్యాచ్ మాత్రం డ్రూ మ్యాకటైరే గెలవాలి. నిజంగా డ్రూ మ్యాకటైర్కి ఇది last chance W W E World Heavyweight Championship match నిజంగా. ఆ తర్వాత W W clash at the క్యాసిల్లో W W E Intercontinental Championship match Sami Zayn versus Chad Gable, వీళ్ళిద్దరి మధ్యలో W W E Intercontinental Championship match జరగబోతుంది క్లాష్ అట్ the క్యాసిల్లో. ఇది మాత్రం చాలా బిగ్గెస్ట్ మ్యాచ్, నిజంగా చాలా డేంజరస్ మ్యాచ్ వీళ్ళిద్దరి మధ్యలో జరగబోతుంది క్లాష్ అట్ the క్యాసిల్లో. ఎవరు గెలుస్తారో ఎవరికి తెలియదు. క్లాష్ అట్ the castle చూడవలసిన మ్యాచ్. ఆ తర్వాత W W clash at the క్యాసిల్లో మరొక biggest match Women's World Heavyweight Championship match Bayley versus Piper Niven, వీళ్ళిద్దరి మధ్యలో క్లాష్ అట్ the క్యాసిల్లో Women's World Heavyweight Championship match జరగబోతుంది. క్లాష్ అట్ the క్యాసిల్లో ఎవరు గెలుస్తారో ఎవరికి తెలియదు. చాలా డేంజరస్ మ్యాచ్, చూడవలసిన match. W W Clash at the Castle ఒకరోజు ముందే ఒక కిక్ ఆఫ్ షో నడుస్తుంది. జూన్ పదిహేనున W W Clash at the Castle kick off show నడుస్తుంది. W W Clash at the Castle Scotland లో జరగబోతుంది. చాలా పెద్ద ఈవెంట్, చూడవలసిన మ్యాచెస్ ఉన్నాయి దాంట్లో. నిజంగా చాలా అంటే చాలా పెద్ద ఈవెంట్, చూడవలసిన మ్యాచెస్ ఉన్నాయి. ఇప్పుడు మనం తెలుసుకుందాం W W Clash at the Castle date and time in India. W W Clash at the Castle కి ఇంకా ఐదారు రోజులు మాత్రమే మిగిలింది. ఇంకా ఈ పెద్ద ఏం లేదు, ఐదారు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి W W Clash at the Castle కి. W W Clash at the Castle ఇండియాలో ఎప్పుడు జరుగుతుంది అని అంటే జూన్ పదహారున ఆదివారం ఉదయం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు W W Clash at the Castle live event నడుస్తుంది. జూన్ పదిహేనున పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అంటే పదహారో డేట్ అయిపోతుంది. ఆ రోజు మనం ఏ ఏ టీవీ ఛానల్స్లో లైవ్లో చూడొచ్చు అంటే W W Clash at the Castle event Sony ten one ఇంగ్లీష్లో, సోనీ టెన్ త్రీ హిందీలో, Sony ten four Tamil and తెలుగులో W W Clash at the Castle live event నడుస్తుంది టీవీ ఛానల్స్లో. చూడవలసిన మ్యాచెస్ ఉన్నాయి, చూసేయండి W W Clash at the Castle event. నా దగ్గర టీవీ లేదు, ఫోన్ ఒకటే ఉంది. W W Clash at the Castle నేను ఎలాగైనా చూడాలి ఫోన్లో అని అంటే సోనీ లైవ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. టూ నైంటీ నైన్కే సోనీ లైవ్ యాప్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంవత్సరం అంతా డబ్ల్యూడబ్ల్యూఈ ఈవెంట్ చూస్తూ ఎంజాయ్ చేయండి. W W Clash at the Castle babies, ఇంకా నాలుగైదు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. W W Clash at the క్యాసిల్కి June పదిహేనున రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అంటే పదహారో డేట్ అయిపోతుంది ఆ రోజు. చూసేయండి W W Clash at the Castle. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys, thank you so much.